ప్రైజ్లో ప్రవేశనామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియచేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య భాగం వచ్చేసి అంత్యకాలము అంశం అనేది అంత్యకాలము. అంత్యకాలం గురించి మనము మాట్లాడుకుందాము. దానికన్నా ముందు నేను ఒక విషయం మాట్లాడాలనుకున్నాను. మొన్నటి దినంలో అంటే మండే రోజు సాయంకాలము పాస్టర్ అజయ్ బాబు గారు అరెస్ట్ కావడం అనేది జరిగింది. ఇది క్రైస్తవ సమాజానికి అంతటికీ కూడా తెలుసు. శనివారం రోజు సాయంత్రం ఏడున్నర నుంచి ఎనిమిదిన్నర మధ్యలో తాను పోలీసులు వచ్చి అరెస్ట్ చేసి తీసుకొని వెళ్ళారు అనేది మనము చూసి ఉన్నాము. అయితే ఆ విషయం అనేది మనకి సండే ఆదివారం కనుక నెక్స్ట్ డే అందరూ కూడా ఆరాధనలో ఉన్నారు కాబట్టి అందరూ మౌనంగా ఉన్నారు అనుకున్నాము. కానీ క్రైస్తవ సమాజంలో స్పందన అనేది రాలేదు. మనం ఇక్కడ హింస చేయమని చెప్తలేము, అహింసతోనే మనము పోరాడాలి తప్ప హింస చేయకూడదు. ఎందుకంటే క్రైస్తవులు కనుక, క్రీస్తుని ప్రేమను కలిగినటువంటి వారం కనుక. కానీ ఒకరినొకరము మనము మనము ఒకరినొకరము మనము ప్రోత్సహించుకునేటువంటి వారంగా ఉండాలి. దేవుని వాక్యము బోధిస్తుంది ఏమని అంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని. ఆజ్ఞలో రెండవది ఒకటి, పూర్ణాత్మతో, పూర్ణ మనసుతో, పూర్ణ జ్ఞానంతో, పూర్ణ వివేకంతో దేవుణ్ణి మనము ప్రేమించాలి, అదేవిధంగా సేవించాలి. నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించమనేది రెండవ ఆజ్ఞ అయి ఉంటుంది. ఆజ్ఞ అతిక్రమము పాపమై ఉంటుంది. పాపం వలన వచ్చే జీతము మరణము అని దేవుని యొక్క వాక్యము మనకు వివరిస్తుంది. అది మనందరికీ కూడా తెలుసు. క్రైస్తవులమైన మనకు, క్రీస్తుని కలిగినటువంటి మనందరికీ కూడా తెలుసు. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించము. మన వలె మనము ఇతరులను ప్రేమించలేనప్పుడు మనము క్రైస్తవులము అని చెప్పుకోవడానికి కొంత ఆలోచించాలి. ఎందుకంటే మన తోటి వారు శ్రమ పడుచున్నప్పుడు వారి బాధల్లో మనము ఖచ్చితంగా మన వంతు బాధ్యతను మనము నిర్వర్తించాలి. మనము ఏదో చేయనవసరం లేదు, కనీసము మన గళాన్ని విప్పి మన సపోర్ట్ను వ్యక్తపరచాలి అల్సిన వారమై ఉంటున్నాము. దేవుడు నిజంగానే యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలోకి పాపులను పిలవడానికి మాత్రమే వచ్చాను, నీతిమంతులను కాదు అని మనకు తెలుసు. అయినప్పటికీ కూడా దేవుని యొక్క స్వరూపాన్ని దాల్చుకున్నటువంటి మనము, దేవుని పోలికలో ఉన్నటువంటి మనము కనీసము మన యొక్క సపోర్టును లేదా మన స్పందనను తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ విధంగా క్రైస్తవులందరూ కూడా స్పందించాలి. ఎందుకంటే మనము హింస చేయమని చెప్పట్లేదు, ఆ హింసతోనే మనము మౌనంగానే పోరాడవలసిన వారమై ఉంటున్నాము. కానీ ఐక్యతను తెలియజేయాల్సిన బాధ్యత మాత్రం మనందరిలో ఉంది. దేవుని యొక్క వాక్యము బోధిస్తుంది, పిరికి వారు దేవుని రాజ్యంలో ప్రవేశించరు అని. మనము పిరికి వారి వల్ల నేరు నేటి దినంలో దాచుకుని ఉన్నట్లయితే అంత్యకాలంలో మరి దేవుడి యొక్క రాకడ సమయంలో అనేకమైనటువంటి ఆ యొక్క కార్యక్రమాలు జరుగుతాయి. వాటి విషయంలో మనము ఆలోచించాల్సిన వారమై ఉంటున్నాము. కనుక కనీసము మన స్పందన పాస్టర్ అజయ్ బాబు అరెస్ట్ విషయంలో క్రైస్తవులమైన మనలో ఏకత్వంను, ఐక్యతను చాటి చెప్పాల్సిన బాధ్యత మనందరికీ కూడా ఉంది. ఆ విధంగా మనము స్పందిద్దాము, ఏకత్వంను చాటి చెప్దాము, ఐక్యతతో మనము కలిసి ఉందాము. హింస వద్దు మనకి, అహింసతోనే మనము పోరాడదాము, మౌనంగానే మనము పోరాడదాము. నిజంగా మోర్దెకై యూదుల కొరకు ఎస్తేరు రాణిని ఏ విధంగా అయితే బలపరిచి ఉన్నాడో, క్రైస్తవులమైన మనము, క్రీస్తుని కలిగిన మనము మనందరము కూడా ఒకరికి ఒకరము మనము ప్రోత్సహించుకొని ప్రభు సన్నిధానంలో మోకరించి ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. హామాను మోర యూదులకు విరోధంగా అక్కడ ఆ యొక్క రాజాజ్ఞను స్థిరపరిచినప్పటికీ కూడా యూదుల నిమిత్తమై ప్రార్థన చేసినటువంటి ఎస్తేరు వలె స్త్రీలందరూ కూడా ఉండాలి. మన యొక్క గళాన్ని విప్పవలసిన వారమై ఉంటున్నాము. నిజంగా మనము దెబోరా వలె, ప్రవక్త వలె ఉండవలసిన వారమై ఉంటున్నాము. స్త్రీలమైనటువంటి చిన్న చూపు కాకుండా, బలహీనలమని ఎంచకుండా మన వంతు మన గళాన్ని ఇప్పవలసిన వారమై ఉంటున్నాము. పాస్టర్ అజయ్ బాబు అరెస్ట్ విషయంలో అయితే యొక్క బెయిల్ విషయంలో కూడా మనం ప్రార్థించ బద్దులమై ఉంటున్నాము. అదేవిధంగా హింసించు వారి కొరకు ప్రార్థన చేయమన్నాడు దేవుడు. మిమ్మల్ని బాధపరచు వారి కొరకు ప్రార్థన చేయమన్నాడు దేవుడు. మనల్ని ఎవరైతే బాధపరుస్తున్నారో, ఈవెన్ కరుణాకరు సుగుణ కావచ్చు, లేదా రాధా మనోహర్ దాస్ కావచ్చు, పార్వతి కావచ్చు, లలిత్ కుమార్ కావచ్చు, మహసేన రాజేష్ కావచ్చు, హమారా ప్రసాద్ కావచ్చు, వీరందరి కోసం కూడా మనము ప్రార్థన చేయ బద్దులమైంటున్నాము. మన ప్రార్థనలో, మన అనుదిన ప్రార్థనలో వీరి యొక్క రక్షణ కొరకమే మనం ప్రార్థన చేద్దాము. ప్రభు సన్నిధానంలో మనం ఆ విధంగా ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. నేను ఈరోజు ఈ సబ్జెక్ట్ ఎంచుకోవడానికి గల కారణం ఏంటంటే, నిజంగా క్రైస్తవ సమాజము ఎక్కడ ఉంటుంది, ఏ విధంగా మనము స్పందిస్తున్నాము, ఒకవేళ ఈ దినము నువ్వు మరణించినట్లయితే నువ్వు ఎక్కడ ఉంటావో, ప్రభు యొక్క సన్నిధానంలో నిన్ను త్రాసులో నేను తూచగా తక్కువగా వాడిగా కనిపిస్తా కనిపించావని దేవుడే వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. ఆ విధంగా మనల్ని ఒకవేళ దేవుడు త్రాసులో తూచినట్లయితే మనము దేవుని దృష్టిలో ఏ విధంగా ఉన్నాము అనేది మనకు కావలసినటువంటి సత్యమై ఉంటుంది, నిజమై ఉంటుంది. దేవుడు నిన్ను మాత్రమే పరీక్షిస్తాడు తప్ప ఇతరులను పరీక్షించడు. నీ హృదయ స్థితిని మాత్రమే పరిశోధించగల దేవుడై ఉంచున్నాడు. కనుక మనల్ని మనం ఒకసారి పరీక్షించుకొని పరిశోధించుకొని అరెస్ట్ అయినటువంటి పాస్టర్ అజయ్ బాబు విషయంలో మనందరం కూడా స్పందిద్దాము. తన భార్య, తన చిన్న కుమారుడు, చిన్న కుమార్తె, నిజంగా ఆ బిడ్డల విషయంలో కూడా మనము ప్రార్థించబద్దులమైంచున్నాము. వారి విషయంలో మనం స్పందించాలి. మన వారు క్రైస్తవులు, క్రీస్తును క్రీస్తు కొరకు పోరున పోరాడినటువంటి ఒక వ్యక్తిగా ఉన్నాడు అజయ్ బాబు పాస్టర్ గారు. కనుక అతనికి మనం మన వంతుగా మన స్పందన తెలియజేద్దాము. మన యొక్క స్పందన మాత్రమే మనము తెలియజేసేటువంటి వారంగా ఉందాము, ఐక్యతను చాటి చెప్దాము. అదేవిధంగా నేను ఇంకొకటి కూడా మాట్లాడాలనుకుంటున్నాను. ఇక్కడ పాస్టర్ జోసెఫ్ గారు, ఆర్సీఎం పాస్టర్ గారు అంటున్నారు, జోసెఫ్ గారికి అజయ్ కుమ్ పాస్టర్ అజయ్ బాబు గారు మాట్లాడినటువంటి మాటలన్నీ వినబడ్డాయి. కానీ అందులో యూట్యూబ్లో పార్వతి గారు మాట్లాడుతున్నారు, ఇగో గొర్రెలు చర్చికి పోలేదా గొర్రెలు అని, అదిగో కొమ్ములున్నాయి చూడు బాగా మాట్లాడుతుంది అజయ్ గొర్రె అంటుంది ఆమె, అదిగో ఒక్కడున్న చూడు ప్రవీణ్ గొర్రె అంటుంది. మరి పాస్టర్ గారు జోసెఫ్ గారు, నేను మిమ్మల్ని అడుగుచున్నాను, ఈ యూట్యూబ్లో ఉన్నటువంటి ఈ పార్వతి గారు మాట్లాడేటువంటి మాటలు మీకు నొప్పించలేదా? ఒక్కసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి, ఒక కాపరిగా, ఒక పాస్టర్గా. అదేవిధంగా రా ఇక్కడ రాధా మనోహర్ దాస్ కూడా మరియమ్మను కించపరిచాడు. ఆమె శిష్యుడితో యేసు ప్రభును కన్నది అన్నాడు. ఆమె పరిశుద్ధాత్మ ద్వారా ఏ విధంగా గర్భం దాలుస్తుంది అన్నాడు. నీచమైనంగా మాటలు మాట్లాడాడు. ఎవరు? రాధా మనోహర్ దాస్ గారు. మరి ఈయన మాటలు మీకు నొప్పించలేదా? మీకు నొప్పి కలగలేదా పాస్టర్ అజయ్ బాబు గారి మీద కేసు పెట్టేటప్పుడు? ఇవి మీకు నొప్పించలేదా? కరుణాకర్ సుగుణ గారు అంటున్నారు, ఒక్క సంఘం కూడా ఉండకూడదు భారతదేశంలో, ఒక్క క్రైస్తవుడు కూడా ఉండకూడదు అని. ఈ మాటలు మీకు నొప్పించలేదా? నొప్పించి ఉంటే మీరు నిజంగా కాపరి అయితే, మీకు బైబిల్ జ్ఞానం ఉన్నట్లయితే, మీరు బైబిల్ను బోధించినట్లయితే మీకు నొప్పి లేసేది. ఎందుకంటే మీరు క్రీస్తును ప్రేమిస్తే మీకు ఈ మాటలన్నీ నొప్పించలేదు. కానీ మీకు ఏదైతే పాస్టర్ అజయ్ బాబు గారు మాట్లాడారో ఆయన మాటలు నొప్పించి ఆయన మీద మీరు కేసు పెట్టారు. ఒక క్రైస్తవుడిగా క్రైస్తవుని మీద మీరు కేసు పెట్టగలిగారు. పాస్టర్ గారు, మీరు ఒకసారి ఆలోచించుకోండి, ఒక్కసారి ఆలోచించుకోండి మిమ్మల్ని మీరు. క్రైస్తవ ప్రజలను అవమానపరుస్తున్నారు, గొర్రెలు అంటున్నారు, ఇంకేదో అంటున్నారు, ఇంకేదో అంటున్నారు. ఇవన్నీ మీకు అవమానకరంగా అనిపించలేదా? ఒక్క పాస్టర్ అజయ్ బాబు గారు మాట్లాడిందే మీకు బాధ కలిగించిందా? ఒకసారి ఆలోచించండి. లేదా యూట్యూబ్ చూడనట్లయితే ఒకసారి మళ్ళీ తిరిగి చూడండి. రాధా మనోహర్ దాస్ గారి యొక్క వీడియోస్ కానీ, పార్వతి గారి వీడియోస్ కానీ, సుగుణ కరుణాకర్ సుగుణ గారి యొక్క వీడియోస్ కానీ చూడండి మీరు. ఈరోజు వాళ్ళు ఏ విధంగా క్రైస్తవులను దూషిస్తున్నారు అవి చూస్తున్నాక స్పందించండి పాస్టర్ గారు. మీరు నిజంగా క్రైస్తవులైతే, క్రీస్తుని కలిగిన వారైతే ప్రభు సన్నిధానంలో మోకరిల్లి ప్రార్థించి మీ చిత్ ప్రభు చిత్తం అయితే మీ హృదయాన్ని స్పందించినట్లయితే, దేవుని యొక్క వాక్యము మీలో బల బలంగా ఉన్నట్లయితే కేసు వాపసు తీసుకోండి. ఇక అంత్యకాలంలో నేను అంత్యకాలం గురించి ప్రార్థి మా యొక్క వాక్యము మనము ధ్యానించుకుందాము. అయితే ప్రియులారా, అంత్యకాలం నందు తమ భక్తిహీనమైన దురాశల చొప్పున నడుచు పరిహాసకులుందురని మన ప్రభువైన యేసుక్రీస్తు అపోస్తులు పూర్వమందు మీతో చెప్పిన మాటలను జ్ఞాపకము చేసుకొనుడి అని యూదా పత్రిక ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనము మనకి వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు.
అంత్య దినములలో భక్తిహీనులైనటువంటి వారు దురాశ చొప్పున నడిచేటువంటి పరిహాసకులు ఉందురని మనము ప్రభు అయిన యేసుక్రీస్తు అపోస్తలులు పూర్వమందు మీతో చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకున్నారా అని వాక్యం వివరిస్తుంది. అంత్యకాలంలో దురాశ చొప్పున నడిచేటువంటి వారు అపహాసకులందరూ కూడా ఉంటారని ప్రభు వాక్యము వివరిస్తుంది. అయినప్పటికీ కూడా మనము భయపడనవసరం లేదు. ఎందుకంటే వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు, నెరవేర్చువాడు అయించున్నాడు. ప్రతి వాక్యము కూడా అందులో పొల్లైనను సున్నైనను తీసివేయకూడదు అని చెప్తున్నాడు యేసుక్రీస్తు ప్రభువారే. కనుక మనము వాక్యాన్ని తీసేయడానికి ఎట్లాంటి అధికారం లేదు. మన జీవితంలో మనకు సంభవించవలసి ఉన్నవి ఖచ్చితంగా జరుగుతాయి. అపహాసకులు ఉందురని దేవుడే చెప్తున్నాడు. మనల్ని అపహసించే వారిని చూచి మనము ప్రార్థించే వారముగా ఉందాము. భక్తిహీనులు దురాలోచన చొప్పున ఉన్నటువంటి వారి కొరకు మనము ప్రార్థించే వారముగా ఉందాము. అదేవిధంగా అంత్యదినంలో అపహాసకులు అపహసించుచు వచ్చి తమ స్వకీయ దురాశ చొప్పున నడుచుకుందురు అని రెండవ పేతురు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనంలో మనకు వివరిస్తుంది. అపహాసకులు అపహసించుచు వచ్చి తమ స్వకీయ వారి యొక్క సొంత దురాశ చొప్పున నడుచుకుందరని వాక్యము వివరిస్తుంది. ఇక్కడ పరిహాసకులు ఉందరు, అపహాసించేటువంటి వారుంటారు. కానీ మనము భయపడనవసరం లేదు. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు మనల్ని ఏ మార్గంలో అయితే నడవమన్నారో అదే మార్గంలో మనము నడుచుకునేటువంటి వారంగా ఉందాము. అదేవిధంగా అంత్య దినంలో అపాయకరమైన కాలంలో వచ్చునని తెలుసుకోనమని రెండవ తిమోతిలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము ఒకటో వచనము మనకి వివరిస్తుంది. అంత్యకాలంలో అపా అపాయకరమైనటువంటి కాలంలో వచ్చునని వస్తాయి. మన జీవితంలో క్రైస్తవులుగా క్రీస్తుని కలిగినటువంటి వారంగా మనం ఎదుర్కోవాల్సినటువంటి శ్రమలు అనేకములున్నాయని దేవుడు బైబిల్ ద్వారానే మనతో చెప్పి ఉన్నాడు. కాబట్టి వీటి గురించి మనం చింతించని అవసరం లేదు, భయపడని అవసరం లేదు. మన యొక్క గళాన్ని విప్పి మనము సత్యము కొరకు పోరాడేటువంటి వారంగా ఉండాలి. తన కార్యములు సఫలపరచు వరకును, తన హృదయ ఆలోచనలు నెరవేర్చు వరకును యెహోవా కోపము చల్లారదు. అంత్య దినంలో ఈ సంగతిని మీరు బాగుగా గ్రహించుదురని యిర్మీయా ఇరవై మూడవ అధ్యాయం ఇరవై వచనము మనకి వివరిస్తుంది. తన యొక్క కార్యములను ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క కార్యములను సఫలపరచు వరకు, అదేవిధంగా తన హృదయ ఆలోచనలు నెరవేర్చు వరకు యెహోవా కోపము చల్లారదు. అంత్య దినములలో ఈ సంగతులు జరుగునని మీకు గ్రహించురి అని అని వాక్యము వివరిస్తుంది. కనుక దేవుని యొక్క కార్యములు సఫలపరుస్తారు. అదేవిధంగా తన హృదయంలో ఉన్నటువంటి ప్రతి ఆలోచన కూడా దేవుడు నెరవేర్చువాడై ఉంటున్నాడు. కనుక మనము ప్రభు వైపు చూస్తూ మన సిలువనెత్తుకొని మనము దేవుణ్ణి వెంబడించేటువంటి వారంగా ఉండాలి. అదేవిధంగా అంత్య దినములలో పర్వతముల పైన యెహోవా మందిర పర్వతము పర్వత శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడును. ప్రవాహము వచ్చినట్లు సమస్త అన్యజనులు దానిలోనికి వచ్చేదరని యెషయా రెండు రెండు చెప్తుంది. వాగ్దానం ఇచ్చాడు దేవుడు. అక్కడ మనము వాగ్దానాన్ని బట్టి మనం నిరీక్షణ కలిగినటువంటి వారంగా ఉండాలి. అంత్య దినములలో పర్వతములైన పైన యెహోవా మందిర పర్వతము పర్వత శిఖరమున స్థిరపరచబడి ఉంటుందని వాక్యము వివరిస్తుంది. కొండల కంటే ఎత్తుగా ఎత్తబడునని వాక్యము వివరిస్తుంది. ప్రవాహము వలె వచ్చినట్లు సమస్త అన్యజనులు దానిలోనికి వచ్చేదరని వాక్యము వివరిస్తుంది. కనుక మనము భయపడనవసరం లేదు, సిగ్గుపడనవసరం లేదు. దేవుని యొక్క వాక్యము ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది. ప్రవాహము వలె సమస్త అన్యజనులు దానిలోనికి వస్తారా వస్తారు అని వాక్యం వివరిస్తుంది. పర్వతము పైన శిఖరము పైన స్థిరపరచబడినటువంటి కొండ కంటే ఎత్తుగా ఎత్తబడి ఉన్నటువంటి దేవుని యొక్క ఆ యొక్క మందిరముల మందిరంలోనికి అన్యజనులు ప్రవాహము వలె వస్తారని వాక్యము వివరిస్తుంది. కనుక ఆ విధంగా ప్రజలు వస్తారు కనుక మనము భయపడనవసరం లేదు, సిగ్గుపడనవసరం లేదు. నా శరీరమును తిని నా రక్తమును త్రాగువాడే నిత్య జీవం గలవాడు, అంత్య దినమున నేను వానిని లేపుదునని యోహాను సువార్త ఆరు యాభై నాలుగుగా వివరిస్తుంది. దేవుని యొక్క శరీరాన్ని తింటూ వాక్య ఆ యొక్క రక్తంలో మనము పాలు పంపులు పొందుచున్నాము కనుక అంత్య దినంలో ఖచ్చితంగా దేవుడు మనల్ని లేపుతాడన్నటువంటి నిరీక్షణ విశ్వాసము కలిగి మనము క్రైస్తవులంగా క్రీస్తును కలిగినటువంటి వారముగా మనము ఒకరికొకరము సపోర్ట్ చేసుకొంచు, ఒకరి కొరకు ఒకరము ప్రార్థన చేస్తూ, ఒకరి కొరకు ఒకరము మనము సపోర్ట్ చేస్తూ ఉండేటువంటి వారంగా ఉందాము. అంత్యదినంలో అనేకమైనటువంటి కార్యాలు జరుగుతాయని వాక్యమే వివరిస్తుంది. అదేవిధంగా సమస్త జనులు ప్రవాహము వల్లే దేవుని సన్నిధానంలోనికి వస్తారు అని కూడా వాక్యము వివరిస్తుంది. కనుక మనము భయపడనవసరం లేదు, బెదరనవసరం లేదు. మన ప్రాణం ఒకవేళ పోతే నిత్య జీవంలోకి వెళ్తావు, నీవైనా నేనైనా. ఈ లోకంలో మనకు డెబ్బై సంవత్సరాలు లేదా ఎనభై సంవత్సరాలు వాయుష్ అని దేవుడు వాక్యమే మనకి బోధిస్తుంది. అదేవిధంగా నీతి మందున కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటి నుండి దేవుడు నిన్ను కాపాడునని కూడా వాక్యము వివరిస్తుంది. కనుక మనల్ని సంరక్షించగలిగినటువంటి మన దేవుడు మనకు తోడై ఉన్నంత కాలము ఈ లోకంలో మనకు శ్రమ కలుగుతుంది, కానీ వాటన్నిటిలో నుండి కాపాడగలడు మన దేవుడు. కనుక క్రైస్తవులమైన మనము, క్రీస్తును కలిగిన మనము మన యొక్క గళాన్ని ఎత్తుదాము, మనం సన్ స్పందిద్దాము. క్రైస్తవమైన మనము అరెస్ట్ అయినటువంటి అజయ్ బాబు ఫ్యామిలీ కోసము ప్రార్థిద్దాము. అదేవిధంగా మన వాయిస్ను మనము వినిపిద్దాము. పాస్టర్ జోసెఫ్ గారు, మరి ఒకసారి మీ మిమ్మల్ని నేను ఇక్కడ రిక్వెస్ట్ చేస్తున్నాను, వారి యొక్క వీడియోలు మీరు చూడకపోతే చూడండి తిరిగి.
అది మీకు బాధ కలిగించినట్లయితే పాస్టర్ అజయ్ అజయ్ బాబు అయిన మీరు పెట్టినటువంటి కేసును అలాగే ఉంచండి. ఒకవేళ ఆ యొక్క వాళ్ళు మాట్లాడినటువంటి సంభాషణ ద్వారా మీకు మీ హృదయానికి గాయం అయినట్ల అయినట్లయితే మాత్రము మీ కేసును మీరు వాపస్ తీసుకోనండి. దేవుడు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదిస్తాడు. ప్రభు సన్నిధానంలో తన చిత్తాన్ని మాత్రమే తన చిత్తానికి మాత్రమే లోబడి ఈ లోకంలో జీవిద్దాము. ఆమేన్.